Congress M L A Malreddy Ranga Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. మంత్రివర్గ విస్తరణ ఖచ్చితంగా ఉంటుంది అంటున్నారు ఆయన. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో కాంగ్రెస్ నుంచి గెలిచింది తాను ఒక్కడినే అంటున్నారు ఆయన. కాబట్టి తనకు ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుందని ధీమాగా చెప్పారు. ఒకవేళ సామాజిక సమీకరణల వల్ల అది సాధ్యపడకపోతే వేరే వాళ్లను తానే గెలిపిస్తా అన్నారు మల్రెడ్డి రంగారెడ్డి.
ఎప్పుడు ఈ రాష్ట్రంలో ఎప్పుడు మంత్రివర్గం విస్తరించినా మా ముఖ్యమంత్రి గారు అధిష్టాన వర్గము తీసుకున్న నిర్ణయము ప్రకారంగా మంత్రివర్గ విస్తరణ ఉంటుంది. వాళ్ళకి తప్పకుండా తెలుసు, హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో నలభై నాలుగు శాతం పర్సెంట్ ప్రజలున్నారు. ఈ రాష్ట్రంలో సగం సగభాగం ఉన్న హైదరాబాద్ రంగారెడ్డిలో గతంలో ఆరు మంది ఉన్నారు. ఈరోజు ఒక్కరు కూడా లేకపోతే సగభాగం ఉన్నటువంటి మంత్రివర్గంలో మంత్రివర్గంని విస్తరించినప్పుడు
మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్ తో పాటు free ultrasound scanning.
Hyderabad Rangareddy జిల్లా ప్రజల కోసం, హైదరాబాద్ జిల్లా రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి ప్రజా సమస్యల మీద మాట్లాడడం కోసం తప్పకుండా గతంలో ఉన్న ఆరు మందిలో కనీసం గెలిచినలో రంగారెడ్డి గ్రేటర్ హైదరాబాదులో పరిధిలో నేను ఒక్కరిని గెలిచినాను కాబట్టి తప్పకుండా నాకు మంత్రివర్గంలో ప్రాధాన్యత ఇస్తుంది మా అధిష్టాన వర్గం అని మాత్రం చెప్పిన. నేను ఒకవేళ ఎక్కడైనా సామాజిక వర్గాలకు నిజంగానే న్యాయం జరుగుతలేదు అనుకుంటే అప్పుడు తప్పకుండా జిల్లాకు అన్యాయం చేయొద్దు. రెండు జిల్లాలు ఉన్నాయి, రెండు జిల్లాలలో ఒక్కడనే ఉన్నాను కాబట్టి ఒకవేళ అవసరమైతే సామాజిక సమీకరణలు కుదరకపోతే నేనే మీరు ఎవరిని గెలిపిమంటే, అధిష్టాన వర్గం ఎవరిని గెలిపిమంటే వాళ్ళని గెలిపిస్తా అని చెప్పిన. ఓకే.
సో అది మల్రెడ్డి రంగారెడ్డి చేసిన కీలక వ్యాఖ్యలు. మంత్రివర్గ విస్తరణ ఖచ్చితంగా ఉంటుంది అంటున్నారు. అలానే అంటూనే హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో కాంగ్రెస్ నుంచి గెలిచింది తానొక్కడినే అని చెప్తున్నారు. కాబట్టి ఆబ్వియస్లీ తనకే ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుందన్న ధీమాను వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ సామాజిక సమీకరణల వల్ల అది సాధ్యపడకపోతే వేరే వాళ్లను తానే గెలిపిస్తా అంటున్నారు మల్రెడ్డి రంగారెడ్డి.
ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఎప్పుడు మంత్రివర్గం విస్తరించినా మా ముఖ్యమంత్రి గారు అధిష్టాన వర్గము తీసుకున్న నిర్ణయము ప్రకారంగా మంత్రివర్గ విస్తరణ ఉంటుంది, వాళ్ళకి తప్పకుండా తెలుసు. హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో నలభై నాలుగు శాతం పర్సెంట్ ప్రజలున్నారు. ఈ రాష్ట్రంలో సగం సగభాగం ఉన్న హైదరాబాద్ రంగారెడ్డిలో గతంలో ఆరు మంది ఉన్నారు. ఈరోజు ఒక్కరు కూడా లేకపోతే సగభాగం ఉన్నటువంటి మంత్రివర్గంలో మంత్రివర్గంని విస్తరించినప్పుడు హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా ప్రజల కోసం హైదరాబాద్ జిల్లా రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి ప్రజా సమస్యల మీద మాట్లాడడం కోసం తప్పకుండా గతంలో ఉన్న ఆరు మందిలో కనీసం గెలిచినలో రంగారెడ్డి గ్రేటర్ హైదరాబాదులో పరిధిలో నేను ఒక్కరిని గెలిచినాను కాబట్టి తప్పకుండా నాకు మంత్రివర్గంలో ప్రాధాన్యత ఇస్తుంది మా అధిష్టాన వర్గం అని మాత్రం చెప్పిన. నేను ఒకవేళ ఎక్కడైనా సామాజిక వర్గాలకు నిజంగానే న్యాయం జరుగుతలేదు అనుకుంటే అప్పుడు తప్పకుండా జిల్లాకు అన్యాయం చేయొద్దు. రెండు జిల్లాలు ఉన్నాయి, రెండు జిల్లాలలో ఒక్కడనే ఉన్నాను కాబట్టి ఒకవేళ అవసరమైతే సామాజిక సమీకరణలు కుదరకపోతే నేనే మీరు ఎవరిని గెలిపిమంటే, అధిష్టాన వర్గం ఎవరిని గెలిపిమంటే వాళ్ళని గెలిపిస్తా అని చెప్పిన. ఓకే, ఎప్పుడు.